వాకాడు డిపో చరిత్రలో మొదటిసారి ఆరు కోట్ల రూపాయలతో పది నూతన బస్సులను ప్రారంభించిన శాసనసభ్యులు పాసం సునీల్ కుమార్ రాష్ట ప్రభుత్వం నుండి వాకాడు డిపోకు నూతనంగా మంజూరు పది నూతన బస్సులను కోట ఏపీఎస్ఆర్టీసీ ప్రాంగణం నందు అధికారులు మరియు నాయకులతో కలిసి శాసనసభ్యులు పాసం సునీల్ కుమార్ ప్రారంభించారు శాసనసభ్యులు మాట్లాడుతూ గతంలో ఎప్పుడైనా ఎక్కడైనా నూతన బస్సులు ప్రారంభించిన దాఖలాలు లేవన్నారు ఈ రోజు పది కొత్త బస్సులను తిరుపతి చెన్నై ప్రొద్దుటూరు కడప ప్రాంతాలకు వాకాడు డిపో నుండి నూతన బస్సులను కూటమి ప్రభుత్వం మంజూరు చేసిందని తెలిపారు ఒక్కో బస్సు విలువ సుమారు లక్షల రూపాయలు ఉంటుంది కోట్ల రూపాయలతో బస్సులను ప్రారంభించామన్నారు ఇక్కడ చేయడం అంటే విషయం కాదు చాలా సంతోషంగా కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం సార్ అట్లాగే ముఖ్యంగా ఇంకా కూడా ఒక రెండు నాలుగు బస్సులు కూడా మాకు అనిపిస్తుంది సార్ అవి కూడా మూడు ఆ మూడుని కూడా వేసిన తర్వాత ఈ పదమూడు బస్సులు ఎక్కడికి పోకుండా మా గుడూరులో ఉండే విధంగానే ప్రయత్నం చేస్తే అందరికీ మంచి అని చెప్పి నేను తెలియజేశాను ఆర్ఎం గారు మళ్ళీ ఎక్కువ పంపించి కొద్దిగా పంపించి పంపిస్తారు ఇబ్బంది లేదు ఇంకా మూడు బస్సులు వస్తాయని చెప్పి అలాగే ఇక్కడ మా నాయకులు మా కిషోర్ నాయుడు చిత్తమూరు నుంచి తిరుపతికి బస్సు వేయమని చెప్పారు ఆర్ఎం గారు స్పందించినందుకు ధన్యవాదాలు అలాగే కోట నుంచి చెన్నైకి కూడా బస్ వేయమని చెప్పి మా జీవి గారు అడిగారు అది కూడా ఖచ్చితంగా డిపార్ట్మెంట్ చర్చించేస్తామని చెప్పి చెప్పినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అలాగే ఈరోజు కడప పొద్దుటూరు తిరుపతి చెన్నై అలాగే నెల్లూరుకు పది కొత్త బస్సులు మంజూరు చేశారు ఈ రాష్ట్ర ప్రభుత్వం దానికి మనస్ఫూర్తిగా రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు అలాగే ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాగే ఒక్కొక్క బస్సు విలువ సుమారు అరవై లక్షలు అంటే టోటల్ పది బస్సుల విలువ ఆరు కోట్లు అట్లాగే గతంలో వాకర్ డిపో నుంచి కూడా రెండు బస్సులు ఆ ఆధ్వర్యంతోనే ప్రారంభించిన ఎమ్మెల్యే అయిన తర్వాత అలాగే ఆ ఆ యొక్క మొత్తం బస్సు కలిపి పన్నెండు బస్సులు అవుతాయి ఆ పన్నెండు బస్సుల విలువ ఏడు కోట్ల రూపాయలు నిజంగా చాలా సంతోషంగా నాకు అంటే ఇన్ని బస్సులు ఓపెన్ చేయమంటే తమాషన్ కాదు బస్సులు ఓపెన్ చేయాలంటే గగనం కానీ ఈ గవర్నమెంట్లో ఎన్డీఏ గవర్నమెంట్లో ఏం పెద్ద పని కాదు ప్రజలకి సౌకర్యవార్థంగా ఇన్ని బస్సులు ప్రజలు అడిగితే అన్ని బస్సులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆర్టీసీ వాళ్ళు చెప్పడం నిజంగా చాలా సంతోషం అలాగే మా ఆర్ఎం గారికి డిఎం గారికి తెలియజేస్తున్నాను సార్ ఆల్రెడీ నేను మీ ఆర్టీసీ మినిస్టర్ని పలుమార్లు కలిసిన ఎమ్మెల్యే నేనే ఉంటాయని నా అర్జీలు ఎక్కువ ఉంటాయి దగ్గర అట్లాగే మేము అడిగామంటే గూడూరు నుంచి తిరుమలకి బస్సు గతంలో బస్ లో మా రైల్వే స్టేషన్ దగ్గర ఎప్పుడు ఐదు ఐదారు బస్సులు పోతూ ఉండేవి తిరుమలకి అంటే మొత్తం ట్రైన్లో ఎవరు దిగినా కానీ ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్లేవారు నాలుగు బస్సులు ఉండేవి ఇక్కడ కానీ ఇప్పుడు ఒక్క బస్సు కూడా లేని పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి దయచేసి ఈ విషయంలో కూడా మీరు ఆలోచించి గూడూరు నుంచి తిరుమల డైరెక్ట్గా బస్సులు వేసేందుకు ప్రతిపాదన పంపాలని చెప్పి ఆర్ఎం గారికి డిఎం గారికి సహాయం చేయండి ఈ ప్రజా ప్రభుత్వం ప్రజలు కష్టాలు చేసేటువంటి ప్రభుత్వం ఈ రోజు ప్రజలు ఎంపిక చేస్తున్నారు ఎన్డీఏ గవర్నమెంట్ ని పైన మోడీ గారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు వీళ్ళ యొక్క నాయకత్వంలో ఈ రోజు బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం అభివృద్ధి పాదంలోకి పోతుందనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి అందరికి కూడా తెలియజేస్తున్నా అలాగే ఖచ్చితంగా ఈ బస్సులను చూశారు కదా పది బస్సులు అన్ని కొత్త బస్సులే కాబట్టి ఇంకా కూడా ఒక రెండు మూడు బస్సులు కూడా వచ్చేటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి ఇంకా అవసరమైనా కానీ మాకు సహాయం చేయమని చెప్పి మహారఎం గారికి డిఎం గారికి కోరుకుంటూ ఎందుకంటే ఇది ప్రజల ప్రజా విజయం దాంతోపాటు కొత్తగా వచ్చినటువంటి మహారఎం గారు డిఎం గారి యొక్క మీకు శుభాగం తెలియజేస్తున్నాం సార్ మీ టైంలో ఇన్ని మా గుడు నుంచి మా చేతుల మీద మా నాయకుల చేతిని ప్రారంభించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అట్లాగే మీకు ఏ ఇష్యూ వచ్చినా మా లీడర్స్ ఉన్నారు ఇక్కడ వాళ్ళతో మీరు చర్చించండి అని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం అలాగే డ్రైవర్లందరూ కూడా ఎంతో నైపుణ్యంతో ఎక్కడ కూడా ప్రమాద లేకుండా అందరూ కూడా కష్టపడి డ్రైవింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు మా డ్రైవర్లందరూ కూడా మా కుటుంబాలన్నీ కూడా పాపం వాళ్ళతో ఆధారపడేటువంటి పరిస్థితి కాబట్టి ఆ భగవంతుడు ఆ డ్రైవర్లందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు ఇచ్చి పూర్తి ఆరోగ్యాలు ఇచ్చి ఎక్కడ కూడా చిన్న ప్రమాదం జరగకుండా ఆ భగవంతుడు కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆర్టీసీ ఒక ఇక్కడ నిరుద్యోగ యువత ఉంటారు సార్ డ్రైవర్ వాళ్ళని కూడా మేము అంతాలు తీసుకుంటాం ఓకే సభ ముఖ్యంగా మీరు కూడా ఓకే అట్లా థ్యాంక్ యూ సార్ ఏ మాధవ్ గారు చెప్తున్నారు నిరుద్యోగ యువత ఎవరైతే డ్రైవింగ్లో డ్రైవ్ చేసి సర్టిఫికేట్ చేస్తుంటారో వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ డ్రైవర్లుగా మేము పెట్టుకుంటామండి మీరు చెప్పండి అని చెప్పారు సంతోషం ఆర్ఎం గారు ఖచ్చితంగా అలా నిరుద్యోగ యువత నెలకి డిఎం గారిని ఆర్ఎం గారిని కంపెనీంచవలసిందిగా వాళ్ళందరికీ కూడా పిలుపునిస్తూ మరొక్కసారి ఈ యొక్క రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి రాంప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మా ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్కారం